హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు రాఖీ పండుగ అండి. అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కలుసుకొని రాఖీ పండుగని ఎంతో సంబరంగా జరుపుకుంటారండి. అక్క చెల్లెళ్ళు దూర దూరం నుండి వచ్చి తన సోదరులకు రాఖీ కట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వెళతారు. అండ్ ఈ రాఖీ పండుగ అర్థం ఏంటంటే అండి, అన్న తమ్ములకు ఆడపడుచులు రాఖీ కట్టేది సోదరులు వాళ్ళకు రక్షగా ఉండాలని మాత్రమే కడతారు. మీ కట్న కానుకలు కానీ మీరు ఇచ్చే బహుమతుల కోసం కానీ కాదు. ఇవ్వాలి, మనం ప్రేమతో ఇవ్వాలి, అంతేగాని వీటి కోసం వస్తున్నారు అనేసి కొంతమంది అనుకుంటున్నారు. అందరి గురించి నేను మాట్లాడటం లేదు, కొంతమంది అలా అనుకుంటున్నారు. సో ప్లీజ్ అలా ఆలోచించకండి. ఆలోచించకుండా ప్రేమతో వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళని సాదరంగా ఆదరించాలి, ప్రేమతో ఆహ్వానించాలి. సో రాఖీ కట్టిన తర్వాత మా అన్న తమ్ముళ్ళు మాకు అండగా ఉన్నారన్న ధైర్యంతో వాళ్ళు మన ఇంటి నుండి వెళ్ళాలండి సంతోషంగా. ఆడపడుచు సంతోషంగా ఉంటేనే మనందరము సంతోషంగా ఉంటాము. ఇంకోటండి, ఆడపడుచు ఎప్పుడే కానీ తను పెళ్ళై వెళ్ళిపోయినా సరే పుట్టింటి మేలునే కోరుకుంటుంది, కానీ ఎప్పుడు పుట్టింటి వాళ్ళు బాగుండాలనే అనుకుంటుందండి. ఎందుకంటే పుట్టింటి వాళ్ళు బాగుంటేనే తను బాగుంటుంది. సో ప్లీజ్ అండి, ఆడపడుచులు మన ఇంటికి వచ్చేది మీ ప్రేమను కోరి మాత్రమే, అది మాత్రము మైండ్లో పెట్టుకోండి ప్లీజ్. ఇది అందరినీ అనటం లేదండి, కొంతమంది కొంతమందిని బాధ పెట్టి పంపిస్తున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను, మీరు ఒక ఇంటికి ఆడపడుచులే, మీకు అన్నతమ్ముళ్ళు ఉన్నారు. సో అది మైండ్లో పెట్టుకొని ఎదుటి వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, మీ ఇంటి ఆడపడుచుని మీరు ఎలా ఆహ్వానిస్తారో మీ పుట్టింట్లో కూడా మీకు అదే గౌరవం దక్కుతుందండి. సో ప్లీజ్ ఇది మైండ్లో పెట్టుకొని మన ఆడపడుచులను మనము సంతోషంగా ఆహ్వానించి ఆదరంగా ప్రేమగా మనకి ఇంట్లో కలిగింది వాళ్ళకి పెట్టి సంతోషంగా ఉండేటట్టు చేసి పంపిద్దామండి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు మా ఇంట్లో జరిగిన రాఖీ పండుగని వీడియోలుగా తీసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి మా ఇంట్లో రాఖీ పండుగని ఎలా జరుపుకున్నామో వీడియో రూపంలో చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, మా ఇంటికి రాఖీలు కట్టడానికి మా ఆడపడుచు, మా కూతుళ్ళు, మా ఆడపడుచు కూతుళ్ళు అందరు వచ్చారండి. ఇల్లంతా చాలా సందడిగా ఉంది. వన్ డే బిఫోరే వచ్చేసారు. ఎర్లీ మార్నింగ్ లేచి మాకు రాఖీలు కడుతున్నారండి. ఇక్కడ నేను, మా వారు, మా వారి పైన మా కీర్తన అండి, మా మనవడు. ఇక్కడ మా చిన్నమ్మాయి రాఖీ కడుతుంది మా వారికి.
ముందు మా వారికి కట్టిన తర్వాత నాకు కడుతుందండి.
నువ్వు ఊట్లకి ఆవాజ్ ఎత్తనీయడు రా.
అదే కదా మిస్టర్ రాజ్,
పాపం ఏమన్నది కీర్తన్?
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
ఇక్కడ పడుతుందా?
నో బాబు వీడియో
నడమా ఇక్కడమ్మా నువ్వు కూడా
దా.
ఇప్పుడు మా ఆడపడుచు కూతురు కడుతుందండి. తను మా ఆడపడుచు కట్టకూడదని వాళ్ళ అమ్మాయిలే రాఖీ కడతారు మా వారికి. చూడండి, ఈ అమ్మాయి పేరు సౌమ్య. ఈ వీడియోని చివరి దాకా చూడండి. చివరి దాకా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో రాఖీ పండుగ పద్ధతులు ఎలా ఉన్నాయో చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుందండి.
వీడిదేది
కదా అట్లిట నువ్వేమన్నా పోలీస్ మ్యాన్.
వీడియోస్ చూడకపోతే
అరే నేను కట్టలేదు, మా కన్నయ్య కట్టలేదు చిన్నది.
ఉన్నది
నీ మన కట్టరు మరి ఈయన కూడా కట్టకపోతే చిన్నది కట్టరు,
ఉన్నది తెచ్చింది. వేరే రాఖీ తెచ్చింది. అన్ని ఆడ పెట్టుకోదాన్ని.
తాతగారు కడతారు కట్టరు.
అది బొమ్మ రాఖీ అది.
ఇది లేదా? ఇది చిన్నది లేదు.
ఇక్కడ మా అందరికీ రాఖీలు కట్టేసిన తర్వాత స్వీట్ పెడుతుంది చూడండి. చిన్నోడు నాకు కావాలి నాకు కావాలి రాఖీ అని అంటున్నాడు. అండ్ తర్వాత మా ఆడపడుచు చిన్న కూతురు అండి, తను కూడా రాఖీ కడుతుంది. ముందుగా బొట్లు పెట్టేసి తర్వాత మా వారికి కట్టిన తర్వాత మళ్ళీ మాకు కడతారండి. ఆడవాళ్ళకేమో ఎడం చేతికి కడతారు, మగాళ్ళకి కుడి చేతికి కడతారు. చాలా హ్యాపీగా అనిపించింది అసలు. అందరూ బిజీ లైఫ్ కదండి. ఈ పండగకి మాత్రం తప్పకుండా అందరు వస్తారు. వచ్చి ఒకరోజు ముందే వచ్చి అన్ని రాత్రి ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి ఒక్క పొద్దుతోని రాఖీ కట్టిండండి. ఏం తినకముందే ముందు రాఖీలు కట్టేసి అందరికీ, ఆ తర్వాత టిఫిన్లు చేశారు.
అని చదవాలి.
చదువు చదువు నాన్న, చదువు. శుక్లం వరదరం.
చదువు ఇక ఇప్పుడు.
చదువు. చదువు శుక్లం చదువు. చదువు శుక్లం చదువు.
చదువు ఇప్పుడు. ఇప్పుడు చదువు.
చదువు చదువు శుక్లం.
ఇక్కడ కొన్ని ప్లేసెస్లో వాయిస్ ఓవర్ ఇచ్చాను, కొన్నేమో న్యాచురల్గా ఉండాలని అలాగే వదిలేసానండి. అందరు మాటలు వినిపిస్తుంటే న్యాచురల్గా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఈ అమ్మాయి కూడా రాఖీలు కట్టేసి స్వీట్ పెట్టిన తర్వాత మాకు మంగళహారతి ఇచ్చారండి.
ముందు జరగదు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాదిచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
అక్కడ కూర్చోంటే ఏ కూర్చో మంగళ
విమల రూపాయ విదిత వేదాంత వేద్యాయ సుజన చిత్త కామికాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ నిత్యమంగళం నిత్యమంగళం నిత్యమంగళం.
ఇంకోటి. ఒకటి వాడద్దు.
చాలు చాలు చాలు.
షూస్ వేసుకోక మళ్ళీ నాన్న వాళ్ళ వెంబడి కూర్చోవాలి.
రండి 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 అమ్మా, రండి బెట్ట
నాన్న వెంబడి కూర్చోవాలి.
ఆయన తాతతోని ఒక ట్రయల్ పోయేసి వస్తాడంట.
తోలుకో, నీకు కొత్త కదా.
రండి రండి బిట్టమ్మా.
మంచిది.
ఇక్కడ మా అబ్బాయి మా కోడలండి. వీళ్ళకి మా అమ్మాయి రాఖీ కడుతుంది.
కనపడదు. కనపడదు అట్టే చూడు.
చింపినామంటే మళ్ళీ అట్లా
లేదు, నీకు లేదు, మీ నాయనకు లేదు.
లైట్ ఉందా?
Check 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 check.
అగో చక్క చక్క మెరుస్తుండే.
నీదే బాగుంది నాన్నదానికంటే. ఇక్కడ చూడు కీర్తన్,
చేయిలో పెట్టినా
మళ్ళీ చూడు, నన్ను చూడు.
పట్టుకోరా చెయ్యి.
నాని చూడు.
లైట్ వస్తుంది రో.
కీర్తన్.
ఏది మంచిగా ఉంటే అది అప్లోడ్ చేస్తాను.
బాలేదా? Dry fruits.
Laddu కాకుండా బర్ఫీ చేసి. ఇక్కడ మా మిగతా అమ్మాయిలు కూడా ఒకరి తర్వాత ఒకరు అందరూ మా అబ్బాయికి మా కోడలు కూడా రాఖీలు కట్టారండి. చూడండి, మా కీర్తన్కి కూడా లైట్ రాఖీ కట్టారు.
జరుగు కీర్తన్.
కూర్చో, నాన్న దగ్గర కూర్చోకరా. కూర్చో, రాఖీలు కట్టుకునేదాకా కూర్చోవాలి.
ఇంకా నయం మూడే తీసుకుంటాను.
చిన్న రాఖీలు చిన్నవి ఉంటాయి చూడు.
తీసుకున్నా.
వా? అవన్నీ అట్లా కింద పడ్డది అనుకో. కింద ఆడ పడ్డది, కింద పడ్డది, ఆడ పడ్డది కొంచెం.
జ్యోతి ఆన్ చేసి నేను మళ్ళీ
చేసినావు కదా. మా షాప్లో లోదోలు ఉన్నారు. ఈడ దాకా సునీళ్ళు ఈడ దాకా కట్టుకొస్తారు వాళ్ళు.
ఇగో ఇంకొకటి
ఆహా, అమ్మ అమ్మ అంటే ఆడ పెట్టి వీడియో తీస్తా.
దేవుడు దగ్గర పెట్టినా.
దేవుని రూమ్ దగ్గర సెల్ఫ్లు ఉన్నాయంట నేను. కన్నయ్య కట్టినావా? కొంచెం కొంచెం కొంచెం
కొంచెం ఇట్లా
బొమ్మరాకు ఉంది కదా, బొమ్మరాకు ఉంది కదా అంటుంది.
అంటున్నాడు. ఓ ఇక
కళ్ళు పోయినాయా నానమ్మ ముంగట?
ఊసిపోయింది.
ఎప్పుడు?
ఆనే ఓ దాన్ని పట్టి పట్టి పీక. ఇప్పుడే మంచిగా ఉంది, లేకపోతే అది ఇట్లా ఇల్లి తొత్త తొత్త మాట్లాడి ఇప్పుడు మంచిగా ఉంది.
నేను ఇప్పుడు చూస్తున్నా.
మాట వస్తలే, మాట వస్తలే.
మాట వస్తలేదు కదా.
నేను స్నానం వస్తలేమంటే
వాళ్ళు తీర్థ కలికే రాలేదు కదా, పన్ను ఉంటే తోముకోనికే. మంగళహారతి ఫ్యాన్ బంద్ చేయి.
రామచంద్రాయ జనకరాజ
రాజజా మనోహరాయ
రేపు పెళ్ళిలో బాగా వాడాలి నేర్చుకో.
అరే
మామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి
చూడ సత్తం చూడు, సత్తం చూడు.
ఇంక కొంచెం ముందుకు జరు.
మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామికాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ నిత్యమంగళం నిత్యమంగళం నిత్యమంగళం.
స్వామి
అందులో పెట్టు.
అండ్ ఇక్కడ మా ఆడపడుచులందరికీ గిఫ్ట్లు ఇస్తున్నామండి. పెళ్ళైన వాళ్లకు చీరలు, పెళ్ళి కాని అమ్మాయిలకేమో డ్రెస్సులు మీ ఇష్టం వచ్చినవి తెచ్చుకోవచ్చు అని చెప్పి క్యాష్ ఇచ్చేసాము. అండ్ ఇక్కడ మా అమ్మాయికి మా ఆడపడుచుకి మాత్రం చీరలు తీసుకొచ్చామండి. మా కోడలు మా అమ్మాయికి తెచ్చింది. మళ్ళీ నేను కూడా మా అమ్మాయికి మా ఆడపడుచుకి తీసుకొచ్చాను. మిగతా అమ్మాయిలకైతే క్యాష్ ఇచ్చామండి. ఇదే. అండ్ మా తెలంగాణలో ఇంకా ఆనవాయితీ ఉంటుందండి. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఇంటి ఆడపడుచులకి కంపల్సరీ కాళ్ళకు మొక్కుతామండి. అలా కాళ్ళకు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము. ఇంటి లక్ష్ములుగా భావిస్తాం కాబట్టి తప్పనిసరిగా మాకంటే చిన్నవాళ్ళైనా మా కడుపున పుట్టిన కూతుర్లకి, మాకు మా వారి తోడ పుట్టిన చెల్లెళ్ళకి, అక్కలకు కూడా మేము కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వచనాలు తీసుకుంటామండి. ఇందులో మా దగ్గర అయితే తప్పు ఉండదు. ఇది తప్పనిసరి చేయాల్సిన పని అండి.
ఇది తీసేద్దాం కదా, అందులో స్వీట్ పెట్టు. ఏమంటారు?
ఇట్లా సైడ్ కుండి, సైడ్ కుండి పెట్టద్దు. అట్లా అట్లా పెట్టు, కనిపిస్తుంది. రైట్. కనిపిస్తలే కరా, ఇట్రా నాన్న.
ఇగో సిరి కన్నయ్య, ఇగో కన్నయ్య,
ఏ యాభై.
పైసలు అవి
ఏంటిది?
జేబులో వేసుకో, జేబులో వేసుకో, జేబులో వేసుకో, జేబులో వేసుకో, జేబులో వేసుకో.
కాయిన్లు ఇయ్యకు.
అండ్ ఇక్కడ మా అమ్మాయికి చీర పెట్టేశానండి. అండ్ అలాగే మా ఆడపడుచుకు కూడా చీర పెట్టేశాను. చూడండి, వాళ్ళు అలా గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత వాళ్ళ మొహాల్లో చిరునవ్వు ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆడపడుచులు అలా వచ్చి హ్యాపీగా సంతోషంగా మన ఇంటి నుంచి వెళ్తుంటే మనకు అన్ని ఆశీర్వచనాలు ఇచ్చి వెళ్తారండి.
అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను అందరి కాళ్ళకి నమస్కారం చేస్తున్నాను. అందరికీ నమస్కారం చేసి మా పిల్లల ఆశీర్వాదాలు తీసుకుంటున్నానండి. ఇవే మాకు 10,000, వాళ్ళ ఆశీర్వచనాలే మాకు 10,000 అండి.
వస్తలేదా? అట్లనే ఉంటుంది చేస్తే.
మంచి బిజినెస్, మంచి కొత్త ఇల్లు, ఏ ఆటంకాలు రాకుండా చూసుకో బాబా.
చిన్న మహాలక్ష్మి, చిన్న మహాలక్ష్మి.
మహాలక్ష్మి ఫస్ట్ ఇల్లు అయినాక మహాలక్ష్మి వచ్చినా పర్వాలేదు, కొత్త ఇంట్లో మహాలక్ష్మి.
మొక్కులా? మొక్క.
మొక్కునా ఓ నా బంగారు కొండ.
ఓ.
Three times, three times, three times.
జ్యోతికి, జ్యోతికి, జ్యోతికి ఫస్ట్ మొక్కాలి.
కానీ కానీ
Three times.
జ్యోతి ఫస్ట్.
అయ్యనే చెల్లె రాని నైనా మంచిగా స్కూల్ పోయి
One.
ఇప్పుడు సిరతకి,
కాలు దొరకలేవు.
టీచర్లను కొట్టకుండా మంచిగా.
ఎంతసేపు పట్టుకొని కూర్చుంది చూడ.
సిరతకి, సిరతకి, సిరతకి.
కాదు. గడ్డయ్య గడ్డయ్య ఏమి?
మీరు అది తీసుకుంటే అది సోనికి దా రింగి.
చూసారండి, అందరూ ఎంత నవ్వుతూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఇంటి ఆడపడుచులు తప్ప ఇంకెవ్వరూ అలా మనసు నిండుగా మనల్ని ఆశీర్వదించలేరండి. సో వాళ్ళు ఏడాదికి ఒక్కసారి వస్తే వాళ్ళని చాలా సంతోషపెట్టి పంపించాలండి. అందరికీ చెప్తున్నాను ఈ వీడియో ముఖంగా, తప్పకుండా మనస్ఫూర్తిగా సంతోషంగా వాళ్ళని మనసుకు హత్తుకొని వాళ్ళని సంతోషపెట్టి పంపించండి ఈ రాఖీ పండగకి. చూడండి, ఇక్కడ అందరు టిఫిన్ చేస్తున్నారు చూడండి.